అందరికీ నమస్తే అండి. 1970s 80s ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కులాల పాత్ర ఎంతవరకు ఉంది? అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం ఒక పెద్ద ప్రభంజనం చరిత్రగా చెప్పుకునే ఎన్టీఆర్ గారు పార్టీ ఎందుకు పెట్టారు? దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నా ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అన్ని సీట్లు వచ్చాయి? అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పటికీ చరిత్రలో నిలిచే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అండ్ చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎక్కడ మొదలైంది? వాళ్ళ స్నేహం ఎక్కడ మొదలైంది? స్నేహం ఎక్కడ శత్రుత్వంగా మారింది? విజయవాడలో వంగవీటి రంగా గారు చరిత్ర ఏమిటి? సో ఆయన ఎక్కడ ఎలా ఉద్భవించారు? ఏ విధంగా ఆయన అలా మారారు? అనంతపురం జిల్లాలో పరిటాల రవి గారి తండ్రి పరిటాల శ్రీరాములు గారి వృత్తాంతం ఏంటి? పరిటాల రవి గారు ఎందుకు అలా మారారు? ఎమర్జెన్సీ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఘటనలు జరిగాయి? సో ఇవన్నీ కూడా పొలిటికల్ థ్రిల్లింగ్ అంశాలు. వీటిని సినిమాగా లేదా ఓటీటీ సిరీస్గా చూపించాలంటే గట్స్ కావాలి. ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలగాలి. ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు, ఏ ఒక్కడిని కించపరచకూడదు, ఏ ఒక్క కులాన్ని, ఏ ఒక్క పార్టీని, ఏ ఒక్క నాయకుడిని, ఏ ఒక్క అభిమానిని కించపరచకూడదు. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యేలా తీయాలి. అలా తీయడం ముళ్ళదారిలో చెప్పులు లేకుండా నడవడమే ఖచ్చితంగా. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నంత పొలిటికల్ రాజకీయ దరిద్రం, రాజకీయ సున్నిత భావజాలాలు ఇంకే రాష్ట్రంలోనూ లేవు ప్రస్తుతానికి కూడా. సో ఇంత టఫెస్ట్ టాస్క్, ఇంత రిస్కీ టాస్క్, ఇంత రిస్కీ సిరీస్ కథని ఎంచుకొని తెరకెక్కించిన దేవా కట్టా గారు సక్సెస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా? సో ఇది నేను Mayasabha OTT గురించి మాట్లాడుతున్నా. సోనీ లివ్లో నిన్న రిలీజ్ అయింది, అంటే మొన్నే రిలీజ్ అయింది. నేను మొన్న ఒక 3 పార్ట్లు చూశాను. నిన్న మిగిలిన 6 పార్ట్లు నిన్న రాత్రి 11ంటికి కంప్లీట్ చేశాను అనమాట. సో దాని ఈవెన్ నేను ఆ రివ్యూ చెప్పడానికి కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాను. ఎందుకంటే అంత ఆషామాషి కాదు ఇది చెప్పడం, తీయడం ఆషామాషి కాదు, దీని రివ్యూ చెప్పడం కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే 9 పార్ట్లు, ప్రతి పార్ట్లో కూడా కొన్ని సున్నితమైన అంశాలు ఉన్నాయి. ఉదాహరణకు మొదటి 2 పార్ట్లలో అప్పట్లో రాయలసీమలో రెడ్ల పెత్తనం ఎలా ఉండేది అనేది చూపించారు. రెడ్డి వచ్చాడు మొదలెట్టండి, రెడ్ల పక్కన రెడ్లే కూర్చోవాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఎలా ఉండాలి అప్పట్లో రాయలసీమ ప్రాంతాల్లో అనేది చూపించారు. అలాగే ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్లోనే అంటే వీళ్ళు ఆది పినిశెట్టి ఏమో చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్, అంటే కాకర్ల కృష్ణమనాయుడు ఇందులో పాత్ర పేరు, అండ్ రాజశేఖర రెడ్డి గారి పాత్ర ఏమో పోషించింది చైతన్యరావు మందాడ, ఇందులో పాత్ర పేరేమో రామిరెడ్డి, ఎంఎస్ రామిరెడ్డి. సో ఈ రెండు కూడా పాత్రధారులు వాళ్ళ పాత్రలో ఒదిగిపోయారు. మంచి సెలక్షన్. ఈ క్యారెక్టర్స్ వీళ్ళైతేనే న్యాయం చేయగలరు అని అక్కడ డైరెక్టర్ అనుకోవడం, వాళ్ళని ఎంపిక చేయడం చాలా మంచి సెలక్షన్. సో వాళ్ళు వాళ్ళ పాత్రలకు పూర్తిగా న్యాయం చేశారు, కరెక్ట్గా సరిపోయారనమాట. వాళ్ళ మేనరిజాన్ని కూడా, రాజశేఖర రెడ్డి గారి మేనరిజాన్ని, చంద్రబాబు గారి మేనరిజాన్ని కూడా వీళ్ళు బాగానే క్యాచ్ చేశారు, చూపించారు. ఎన్టీఆర్ పాత్రధారిగా సాయి కుమార్, ఇందులో ఆర్సీఆర్ అని చూపించారు. ఇందిరాగాంధీ పాత్రధారిగా దివ్యా దత్త, ఇందులో ఆమె పేరును ఐరావతి బసు అని చూపించారు. ఇట్లా మనం 1970s నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసిన ప్రధాన పాత్రలన్నీ దీనిలో ఉన్నాయి. అసలు ఎంత సున్నితం అంటే నాకు ఫస్ట్ పార్ట్ వీళ్ళ ఎంట్రన్స్లోనే అటు రాజశేఖర రెడ్డి గారి పాత్ర కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారి పాత్రధారి కానీ, సో ఈ ఇద్దరు పాత్రధారులు ఎంట్రన్స్లోనే ఒకరేమో రైతులో కష్టాన్ని చూసి చెల్లించిపోతారు, రైతును గౌరవిస్తారు. సో వ్యవసాయం కంటే మించిన చదువు లేదనే డైలాగ్ చెప్పించడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి పాత్ర. మరొకరు రైతు ఎదుర్కొంటున్న నష్టాన్ని చూస్తారు. వాళ్ళ ప్రాంతంలో రైతులు పండించిన పంటకు ఆ జిల్లాలో దళారులు తక్కువ రేట్ ఇస్తారు. సో దానికి సొల్యూషన్ ఏంటి? కాంపిటీషన్ క్రియేట్ చేయడం మార్కెట్లో, దానికి పక్క జిల్లాల నుంచి దళారులను రప్పించడం. సో ఇలా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ రెండు పాత్రల్ని కూడా ఒక పాజిటివ్ అంశంతో పరిచయం చేసి ఇద్దరూ కూడా రైతు పక్షపాతులే అనేది నిరూపిస్తూ చూపిస్తూ దాన్ని అలాగే చివరి వరకు బ్యాలెన్స్ చేశారు. ఏ ఒక్కడో విలను, ఏ ఒక్కడో హీరో, ఏ ఒక్క కులమో విలన్ కులము, ఏ ఒక్క కులమో హీరో కులమో అనేది చూపించలే. ఇందులో సెన్సిటివ్ అంశాలు టచ్ చేశారు. సరే, ఓవరాల్గా దీనిలో కొన్ని హైలైట్స్ ఏంటంటే ప్రతి పార్ట్లో కూడా రాజశేఖర రెడ్డి గారు అండ్ చంద్రబాబు నాయుడు గారి మధ్య ఫ్రెండ్షిప్, వాళ్ళ మధ్య ఉన్న బంధం, రిలేషన్, వాళ్ళ సీన్లు చూపిస్తేనే మధ్యలో కాసేపు విజయవాడ, కాసేపు ఢిల్లీ, కాసేపు కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాట్లు, కాసేపు అనంతపురం నక్సలిజం, ఈ ఫ్యాక్షన్ గొడవలు, అలాగే రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారు పాత్ర శివారెడ్డిలే దీనిలో. సో ఆయన వ్యవహారం ఎలా ఉండేది, పులిచెర్లలో ఫ్యాక్షన్ గొడవలు ఎలా ఉండేవి, I mean పులివెందుల్లో, ఇవన్నీ కూడా మధ్య మధ్యలో టచ్ చేశారు. అంటే ఏ ఒక్క అంశాన్ని వదిలిపెట్టల. ఇదంతా ఎలా వెళ్తున్నప్పుడే సినీ రంగంలో ఆర్సీఆర్ అంటే ఎన్టీఆర్ గారి ఎదుగుదల, ఆయనకు ఫ్యాన్ బేస్ ఎలా ఉండేది, కర్ణాటకలో బళ్ళారిలో రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారి పాత్ర బళ్ళారిలో చదువుకుంటున్నప్పుడు అక్కడ ఏ విధంగా ఫ్యాన్స్ గొడవలు జరిగాయి, ఇవన్నీ కూడా చాలా సున్నితమైన అంశాలు లేవనెత్తారు. ముఖ్యంగా ఎమర్జెన్సీ టైంలో చేసిన బలవంతపు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సల అంశాలను కూడా దీనిలో చూపించారు.
అంటే బాగా కనెక్ట్ అయ్యేవి కొన్ని ఉంటాయన్నమాట. అంతెందుకు, నాదెండ్ల భాస్కరరావు గారి చరిత్ర అందరికీ తెలిసే ఉంటుంది. ఇందులో శ్రీకాంత్ అయ్యంగారు ఆ పాత్ర పోషించారండి. దాన్ని సెటైరికల్గా కాస్త ఫన్గా చూపించినప్పటికీ నాదెండ్ల భాస్కరరావు గారు అప్పట్లో ఏ విధంగా వ్యవహరించారు, కాంగ్రెస్ పార్టీలో ఆయన పాత్ర ఏంటి, సీఎం కుర్చీకి ఆయన చేసిన ప్రయత్నాలు ఏంటి, సీఎం కుర్చీ దక్కక ఆయన ఎన్టీఆర్ గారి దగ్గరకు చేరి ఆయన చేసిన కుటిల రాజకీయం ఏంటి, కుట్ర ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో చూపించారు. అంటే మరీ 1984లో ఎన్టీఆర్ గారు అమెరికా శస్త్రచికిత్సకు వెళ్తే ఆయన కుర్చీ లాగేసుకోవడం ఆ సీన్లో అయితే చూపించలేదులే, అది ఎందుకులే అనవసరమైన కాంట్రవర్సీ అనుకున్నారేమో, అది చూపించలేదు. కానీ నాదెండ్ల భాస్కరరావు గారి పాత్ర మాత్రం ఇందులో బాబురావు అనే చూపించారనమాట. అవి కూడా చూపించారు. బెజవాడలో కులాల మధ్య గొడవ, యూనియన్ల మధ్య గొడవ, ఫ్యాక్షన్ రాజకీయము, అలాగే పులిచెర్లలో ఫస్ట్ 1978లో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జరిగిన కొన్ని ఫ్యాక్షన్ గొడవలు, హత్యలు, అండ్ చంద్రగిరి నియోజకవర్గం అంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ఎన్నికల్లో పోలింగ్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు గెలవడానికి ఆయన చేసిన కొన్ని ప్రయత్నాలు, డబ్బులు లేకపోయినా ఆయన ఏ విధంగా గెలవగలిగారు, ఎటువంటి ప్లానింగ్ చేశారు, వ్యూహరచన ఎలా ఉంది అనేది. అలాగే ఇందులో అక్కడక్కడ కాస్త లవ్ స్టోరీలు, రాజశేఖర రెడ్డి గారి వివాహం ఏ విధంగా జరిగింది, చంద్రబాబు నాయుడు గారి లవ్ స్టోరీ ప్లస్ వివాహం, ఇవన్నీ కూడా అలా అలా టచ్ చేశారనమాట. సో మొత్తానికి అంటే ఇక్కడ నేను ఓవరాల్గా గమనించింది ఏంటంటే, ఇదిగో పలానా సబ్జెక్ట్ను మర్చిపోయారు, పలానా సబ్జెక్ట్ను వదిలేశారని చెప్పడానికి లేదు, ప్రతి సబ్జెక్టు టచ్ చేశారు. అంటే కథని కథగా చూపించారు, కానీ కథనం సీన్లు మాత్రం కల్పితాలే, ఎక్కువ కల్పితాలే ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి కథను చూపించినప్పుడు కల్పితాలు చూపించాలి. స్క్రీన్ ప్లేని జరిగింది జరిగినట్టు చూపిస్తే ఎవడో ఒకడు విలన్ ఉంటాడు, ఎవడో ఒకడు హీరో అవుతాడు. కొంతమందిలో నెగిటివ్స్ ఉంటాయి, కొంతమందిలో పాజిటివ్స్ ఉంటాయి. నెగిటివ్స్ చూపించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. అందుకని అంటే ఓవరాల్గా ఇక్కడ ఈ క్రియేటర్ దేవాకట్ట గారి ఉద్దేశం కావచ్చు, డైరెక్టర్స్ ఇద్దరు ఉన్నారు, దేవాకట్ట గారితో పాటు కిరణ్ కుమార్ గారని ఆయన దగ్గర చేశారంట, ఆయన దగ్గర స్టోరీ రైటర్ కమ్ డైరెక్టర్గా పరిచయం అయ్యారు ఆయన. సో వాళ్ళిద్దరు ఇంటెన్షన్ ఏమిటంటే 1970s నుంచి 1995 వరకు ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఇంపార్టెంట్ ఘటనలన్నీ యాజ్ it is చూపించాలి, వక్రీకరణలు ఉండకూడదు, కానీ మనోభావాలు దెబ్బతినకూడదు. ప్రతి ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకోవాలి, ప్రతి పార్టీ వాళ్ళు ఓన్ చేసుకోవాలి అనేటట్టు చాలా జాగ్రత్తగా తెరకెక్కించారనమాట. సో ఇందులో చివరి 4 పార్ట్లు అయితే మాత్రం ఉత్కంఠ రేపుతాయి. అంటే మరీ అద్భుతంగా తీశారని చెప్పను, గూజ్ బంప్స్ వచ్చే సీన్లు ఉన్నాయని చెప్పను, కానీ మిస్ అవ్వకూడని కంటెంట్ ఉంది, మిస్ అవ్వకూడని సీన్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని డైలాగులు కులమే బలం అని, అలాగే రాజకీయానికి కావాల్సింది ఎత్తులు పొత్తులు కుల సమీకరణలు అనేది, అలాగే రెడ్లు పక్కన రెడ్లు కూర్చోవాలనేది. అంటే కొన్ని దేవకట్ట గారు అంటే మనకు గుర్తొచ్చేది డైలాగులు. ఖచ్చితంగా స్ట్రాంగ్గా మన మైండ్లో పాతుకుపోయే డైలాగ్స్ కొన్ని ఉంటాయి. సో దేవకట్ట గారి మార్క్ కంప్లీట్గా ఇందులో డైలాగ్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. మేబీ ఆయన ఈ స్టోరీ మీద, స్క్రీన్ ప్లే మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి డైలాగ్స్ విషయంలో అంటే పడ్డాయి, డైలాగులు పడ్డాయి, కానీ పూర్తి స్థాయిలో ఆయన స్టైల్ ఆఫ్ ఆయన మార్క్ డైలాగులు ఎక్స్పెక్ట్ చేయకూడదు. చివరి 3 ఎపిసోడ్లలో కొన్ని డైలాగులు కనెక్ట్ అయ్యేలా పడ్డాయి. కానీ ఓవరాల్గా అయితే మాత్రం దేవాకట్ట గారి మార్క్ స్క్రీన్ ప్లే కనిపించింది, సీన్లు కనిపించాయి. అండ్ ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా తీయాలి కాబట్టి జాగ్రత్త పడ్డారేమో అనిపించింది, కొన్ని విషయాల్లో జాగ్రత్త పడ్డారేమో అనిపించింది. కాబట్టి అంటే నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరిగింది, 1970 నుంచి 1995 మధ్యలో ఏం జరిగింది, ఇది ఓవరాల్గా తెలుసుకోవడానికి ఈ సిరీస్ ఖచ్చితంగా చూడండి. ఎన్టీఆర్ గారి పార్టీ పెట్టడానికి కారణం ఏంటి, దానిలో నాదెళ్ల భాస్కరరావు గారి పాత్ర ఎంతవరకు ఉంది, ఆయన ఏం చేశారు, ప్లస్ సీఎం కుర్చీలతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆడిన గేమ్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు సీఎం కుర్చీలను ఏ విధంగా మార్చారు, ఎంత సునాయాసంగా మార్చారు, అండ్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా గెలిచినప్పుడే వాళ్ళు మంత్రులు అవ్వడానికి కారణం ఏమిటి, వాళ్ళు ఎటువంటి వ్యూహరచన చేశారు, పథక రచన చేశారు, ఇలా చాలా అంశాలు ఉన్నాయి. చివరిలో ఇది ముగిసేది ఎక్కడంటే 1995 ఎన్టీఆర్ గారు పదవీచ్యుతుని చేసే ఘటన ఉంటుంది కదా. సో చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం మొత్తం వెన్నుపోటు అనే ముద్ర ఉంటుంది. ఇందులో డైలాగ్ అదే వచ్చింది, వెన్నుపోటు అనే ముద్రను నేను జీవితాంతం ఎదుర్కోవడానికి సిద్ధపడి నేను ముందుకు వచ్చాను. సో ఆయన మీకు నాయకుడే కావచ్చు, కానీ నాకు పిల్లనిచ్చిన మామ, సో నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనేది, అంటే అక్కడ లక్ష్మీ పార్వతి క్యారెక్టర్ని చివర్లో తీసుకొచ్చారు. ఆమె వల్లనే, ఆమె పరిపాలనలో పార్టీ వ్యవహారాల్లో ఎంటర్ అవుతున్న కారణంగా, పెత్తనం ఆమె చేతికి వెళ్తున్న కారణంగానే ఎన్టీఆర్ గారిని మనం పదవీచ్యుతుని చేయాల్సి వస్తుంది అనే వెర్షన్ని చాలా బలంగా చివరి పార్ట్లో చూపించి ఎన్టీఆర్ గారి మీదకి కరెక్ట్గా, అంటే ఈ లోపల వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలు అందరూ ఉంటారు, చంద్రబాబు గారి పాత్ర, హరికృష్ణ గారి పాత్ర అండ్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి పాత్ర అక్కడ ఉండి మాట్లాడుతూ ఉంటారు స్టేజ్ మీద. బయటేమో ఎన్టీఆర్ గారు, లక్ష్మీ పార్వతి అండ్ ఆయన పక్కన పరిటాల రవి క్యారెక్టర్ అనుకుంటా పక్కన ఉంటుంది, ప్లస్ కొన్ని క్యారెక్టర్లు ఆయన పక్కన ఉంటాయి, ఆయన స్టేజ్ మీద వెహికల్ మీద ఉంటారు. సో ఆయనతో మాట్లాడడానికి ఇందులో కేసీఆర్ గారి పాత్ర కూడా ఉందండోయ్. సో కేసీఆర్ పాత్ర బయటకు వెళ్తుంది, బయటకు వెళ్ళే దగ్గర కరెక్ట్గా ఆపారనమాట. ఈ సీజన్ని అక్కడ ఆపారు. ఎన్టీఆర్ గారి మీద చెప్పు పడబోద్ది, అసలు ఆ చెప్పు ఎవరు వేశారు, సో లోపల ఎమ్మెల్యేలు ఎంతవరకు కాంప్రమైజ్ అయ్యారు, ఎన్టీఆర్ గారికి కబురు అంపడానికి రాయబారం కోసం వెళ్ళిన మనిషి ఏం చెప్పారు, ఎలా కన్విన్స్ చేశారు, ఇవన్నీ మేబీ మనం నెక్స్ట్ సీజన్లో చూడొచ్చు.
సో 6.5 గంటల టైం చూసుకొని వీలైతే సాధ్యమైనంత త్వరగా ఈ ఓటీటీని, ఈ వెబ్ సిరీస్ని చూడండి. బాగుంది, ఖచ్చితంగా కిక్ ఇస్తుంది, మంచి పొలిటికల్ కిక్ అయితే ఉంటుంది. అంటే అద్భుతము, సూపర్ డూపర్ అని నేను చెప్పను, కానీ థ్రిల్లింగ్ అండ్ కిక్ ఇచ్చే అంశాలు చాలా ఉన్నాయి. అండ్ వాస్తవ అంశాలు, వాస్తవ కథ చాలా ఉంది, కల్పిత కథనం కూడా చాలా ఉంది. కాబట్టి మీరు కథనం కంటే, అక్కడ సీన్ల కంటే కథకి కనెక్ట్ అవ్వండి, అంటే పాత్రలకు కనెక్ట్ అవ్వండి, అందులో బ్యాక్ ఎండ్లో జరిగే కొన్ని అంశాలకు కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా రియాలిటీ ఏంటనేది, వాస్తవం ఏంటనేది తెలుస్తుంది. Thank you.